హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన మూడు కన్నె పెట్టలను అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో అయితే చివరిదాకా చూడండి. దీని కలర్ విషయానికి వచ్చేసరికి నెమలి పింగళ, హైటు ఇరవై ఒకటి, బరువు మూడు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఎనిమిది ఎనిమిది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ ఉంది. అలాగే పెట్ట కూడా మీరు వీడియోలో చూసుకోవచ్చు, చూసుకోండి. అలాగే రెండో కన్నె పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి అబ్రాసు, హైటు ఇరవై, బరువు రెండు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఎనిమిది నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఇది కూడా డిస్కౌంట్ ఉంది. కన్నెపెట్ట చూసుకోండి. అలాగే మూడో కన్నెపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి డేగ. అలాగే దీని హైట్ వచ్చేసరికి ఇరవై, బరువు వచ్చేసరికి రెండు కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి సెవెన్ మంత్స్గా బ్రదర్ చెప్పడం జరిగింది, ఏడు నెలలు. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మూడు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇక వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.